బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని వేల్పూర్ మండలంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నిజామాబాద్ జిల్లా ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక ముందుగా స్థానిక రామాలయంలో పూజలు నిర్వహించి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ప్రచారంలో భాగంగా దర్జీ దగ్గరకు వెళ్లి కాసేపు వారు చేస్తున్న పని ఎలా ఉంటుందో అడిగి తెలుసుకుని దర్జీగా వారి చొక్కా కత్తిరిస్తూ ఉత్సాహాన్ని ఇవ్వడం జరిగింది. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ అభ్యర్థి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి ప్రస్తుతం ఎంపీ అరవింద్ పై ఘాటు విమర్శలు చేశారు. గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఎమ్మెల్సీగా గెలిచిన జీవన్ రెడ్డి గ్రాడ్యుయేట్లకు ఏ రకమైన న్యాయం చేయలేదని ఎద్దేవా చేశారు. ఎంపీ అరవింద్ 5 ఏళ్లలో నిజామాబాద్ సమస్యలను పార్లమెంట్లో ప్రస్తావించిన సందర్భాలు లేవు, కానీ బయట ప్రముఖులపైన ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారు అంటూ ఘాటు విమర్శలు చేశారు. ఎంపీ అరవింద్ ఈ 5 ఏళ్లలో చేసిన అభివృద్ధి ఏంటో అర్థం కావడం లేదంటూ అన్నారు. ప్రజలు టీఆర్ఎస్ పాలనకు అబద్ధపు హామీలతో గెలిచిన కాంగ్రెస్ పాలనకు తేడా ఏంటో గమనిస్తున్నారని, పార్లమెంటు ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తామని వారు అన్నారు.
మరి ఈరోజు బాల్కొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి వేల్పూర్ మండల హెడ్ క్వార్టర్లో పాదయాత్ర మరియు భగవత్ యొక్క దర్శనం చేసుకుని పాదయాత్ర పూర్తి చేసుకోవడం జరిగింది. ప్రజాస్పందన చాలా బాగుంది. ఇవాళ చూస్తున్నారు ప్రజలు, మరి ఇప్పుడున్నటువంటి ఎంపీ కానీ, మరి ఏది బీఆర్ఎస్ మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి కానీ, గతంలో ఎమ్మెల్సీగా ఉన్న ఎంపీ, ఈ ప్రాంత ఎంపీగా ఏ ఒక్కరోజు కూడా గ్రామంలో తిరగలేదు, వారి నిధులు కూడా ఇవ్వలేదు. ప్రజలు చాలా వారి ఇద్దరి మీద అసంతృప్తిగా ఉన్నారు. జీవన్ రెడ్డి గారు అయితే గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూన్సీకి వెళ్ళి ఎమ్మెల్సీగా గెలుపొంది గత ఐదేళ్ళ నుంచి మరి గ్రాడ్యుయేట్ల గురించి కానీ, ఈ ప్రాంత సమస్యల గురించి కానీ మాట్లాడిన పాపన పోలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆయన్ను అభ్యర్థిగా నియమించడం, అదేవిధంగా బీజేపీ అభ్యర్థి అరవింద్ మరి గత 5 సంవత్సరాలలో ఆ చేసిన అభివృద్ధి ఏందో నాకు అర్థమైతే లేదు, ప్రజలకు అర్థమైతే లేదు. పార్లమెంట్లో మాట్లాడకపోవడమే కాకుండా బయటకు వచ్చి అడ్డమైన వ్యాఖ్యానం చేస్తున్నారు, అడ్డమైన మాటలు మాట్లాడుతున్నారు. ప్రజలు గెలిపించింది అడ్డమైన మాటలు వినడానికి కాదు, ప్రజలు గెలిపించింది ప్రాంతం డెవలప్ చేయమని, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైనా నిధులు తేవాలని కోరుకున్నారు తప్ప ఇలా పెద్ద మనుషులను పట్టుకుని తిట్టడము, బూతు మాటలు మాట్లాడడము ఎవరికి ఇష్టం లేదు.
మరి ప్రజలు కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమం ఏంటి, ఈ ప్రాంతంలో ప్రశాంత్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి ఏంటి, సంక్షేమ ఫలాలు ఏంటి గమనిస్తాను. ప్రజల స్పందన కూడా చూస్తున్నాను నేను. చాలా బాగా పనిచేసింది మా ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ ఫలాలు కానీ టైంకు టెన్షన్గా అందించినటువంటి ప్రభుత్వం మాది. ఈరోజు అబద్ధాలు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు 420 వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ప్రజలను మోసపుస్తా ఉన్నాడు. గత 3 నెలలు అవుతుంది, 112 రోజులు అవుతుంది. ఈ రోజుకు 112 రోజులలో ఆయన చేసింది ఏంటంటే కక్ష సాధింపు ధోరణి, ప్రజావ్యతిరేక కార్యక్రమాలు తప్ప వేరే పని ఏం చేయడం లేదు. తప్పకుండా ఈ ప్రాంతంలో గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన నా పనితీరు గురించి కూడా ఈ ప్రజలకు తెలుసు. తప్పకుండా కేసీఆర్ గారి యొక్క ఆలోచన కూడా ఈ ప్రాంతంలో బాజిరెడ్డి గోవర్ధన్ గారిని అభ్యర్థి పెడితే తప్పకుండా గెలుస్తారనే నమ్మకంతో.
అంతా వారు అసలు అభ్యర్థులే గారు బాజిరెడ్డి గారి మీద వీరికి ఉన్న రాజకీయ అనుభవం, వీరికి ఉన్న ప్రజల కన్సర్న్, ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండే వ్యక్తి కాబట్టి బాజిరెడ్డి గారిని సునాయాసంగా గెలిపించుకుంటామని ప్రజలు చెప్తా ఉన్నారు. ఇవాళ నా వేల్పూర్, నా సొంత గ్రామం వేల్పూర్లో ఇవాళ మరి కాన్వసింగ్ చేసినాం, ఎన్నికల ప్రచారం చేసినాం. మా అక్కలు, మా తల్లుళ్ళు, మా యువకులు అందరూ కూడా మరి ఇవాళ కారు గుర్తుకే టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికే వేస్తామంటున్నారు. అందరు కూడా గుర్తు చేసుకుంటున్నారు. 4 నెలలు అయింది, వీళ్ళు ఇట్లా మనువాడ చాలా చాలా చెప్పినారు, ఒక్కటి కూడా లేదు ఇప్పటికే అని చెప్పి అంటున్నారు అందరు కూడా. కాబట్టి మరి బాజిరెడ్డి గారు బ్రహ్మాండమైన మేయర్తో పార్లమెంటుకి ఎన్నిక కావడం ఖాయం, ఖాయం, ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై తెలంగాణ. అత్యంత సీనియర్ రాజకీయ నాయకులు, 4 సార్లు శాసనసభకు ఎన్నికైనటువంటి వ్యక్తి, మరి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా గౌరవనీయులు కేసీఆర్ గారు వారిని నిలబెట్టడం జరిగింది. ఇవాళ ఎక్కడికి పోయినా వారి అభ్యర్థిత్వం పైన, వారిపైన విపరీతమైన ప్రజాభిమానం కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే దీనికి కారణం ఒకటే, తన మీద నిలబడ్డటువంటి అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి, వారు మరి ఇప్పటికి ఎమ్మెల్సీగా ఉన్నారు. మన ప్రాంతానికి సంబంధించే ఎమ్మెల్సీ ఆయన. కానీ ఏనాడు కూడా ఒక్క ఊరికి వచ్చిన పాపాన లేదు, ఒక రూపాయి సహాయం చేసిన పాపాన లేదు. కాబట్టి ప్రజలు అనుకుంటున్నారు ఆయన ఎక్కడి నుంచో వచ్చినాడు, ఆయన ఎన్నడూ కూడా మా దగ్గరికి రాలేదు, ఆయన ఎవరో కూడా మాకు తెలియదు, మేము బాజిరెడ్డి గారే మాకు మనిషి, మా ఇంటి మనిషి తిరిగా మా అందరికి తెలిసిన మనిషి ఆయన. ఈ ప్రాంతంలో మరి అటు ఆర్మూరు నుంచి, రూరల్ నుంచి, ఇట్లా అనేక ప్రాంతాల నుంచి ఆయన ప్రాతినిధ్యం వహించి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మాకు బాజిరెడ్డి గారే మా ఇంటి మనిషి, ఆయన ఎవరో తెలియదు మాకు జీవన్ రెడ్డి గారు అన్న మాట మాట్లాడుతున్నారు. అట్లనే ఇంకొక అభ్యర్థి అరవింద్ గారు ఉన్నారు. మరి ఆయన ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ. ఆ రోజు పోయినసారి ఎన్నికల్లో మరి మాయ మాటలు చెప్పి పసుపు బోర్డు పెట్టిస్తే 5 రోజుల్లో అని చెప్పి ఓట్లు దండుకొని ఎంపీ అయినాడు. 5 రోజులుగా 5 సంవత్సరాలు అయిపోయింది. పసుపు బోర్డు ఎక్కడనో తెలియదు. ఏమనంటే పెట్టినామంటాడు. నేను సవాల్ విసురుతున్న ఈ అంబేద్కర్ సాక్షిగా నువ్వు ఒకవేళ పసుపు బోర్డు పెట్టి ఉంటే నువ్వు నేను పోదామా, పసుపు బోర్డు ఎక్కడున్నదో దాని దర్వాజా దియ్యు, ఆ కుర్చీలో కూర్చోబెట్టు నన్ను, నీ రూమ్లోకి తీసుకపో, అది ఏడున్నదో నాకు చూపియు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇట్లా ఇంకా మాయమాటలు చెప్తున్నారు. పోయినసారి ఎన్నికల్లో 5 రోజుల్లో పసుపు బోర్డు తెస్తా అన్నాడు, మళ్ళీ ఇప్పుడు కూడా పసుపు బోర్డు తెచ్చినామో అన్న మాయమాటలు చెప్తా ఉన్నాడు. మరి ఇవన్నీ కూడా గుర్తున్నది. ప్రజలు కూడా ఈ ఎంపీ మా దగ్గరికి ఎప్పుడు వచ్చినాడు, మా ఊరికి ఎప్పుడు వచ్చిండు, మాకు రూపాయి సాయం చేయలేదన్న మాట మాట్లాడుతున్నారు. కాబట్టి ఇద్దరు అభ్యర్థులు కలిపి ఒక మన దీంట్లో తక్కెళ్ళ ఇద్దరిని కలిపి ఒక దగ్గర ఒక దాంట్లో కూర్చుండబెడితే మన బాజిరెడ్డి గారు ఖాళీ.